ఒకప్పుడు youtube, ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేస్తూ ఫేమస్ అయిన వాళ్ళే ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ పై హీరోలుగా, హీరోయిన్లుగా, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా రాణిస్తున్నారు. సోషల్ మీడియా ఫేమ్ నుండి సినిమా సక్సెస్ వరకు వాళ్ళ జర్నీ నెక్స్ట్ లెవెల్. ఈ కొత్త ట్రెండ్ లో దూసుకుపోతున్న కొందరు నటీనటులు లిస్ట్ ఇప్పుడు చూద్దాం. Vaishnavi Chaitanya, the software developer, web series తో యూత్ లో మంచి క్రేజ్ సంపాదించుకుంది. 2023లో వచ్చిన బేబీ సినిమాతో ఓవర్ నైట్ స్టార్ గా Tollywood సెన్సేషన్ గా మారిపోయింది. ఈ సినిమాలోని నటనకు ఏకంగా ఫిల్మ్ ఫేర్ క్రిటిక్స్ అవార్డును కూడా గెలుచుకుంది. Harsha Chemudu, viva web YouTube వీడియోలతో viva హర్షగా ఇండియా వైడ్ ఫేమస్ అయ్యాడు. తన యునిక్ కామెడీ టైమింగ్ తో Tollywood లో మోస్ట్ వాంటెడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారాడు. గోవిందుడు అందరివాడేలే, కలర్ ఫోటో, కార్తికేయ 2 నుంచి రీసెంట్ గేమ్ చేంజర్, తెలుసు కదా వరకు ఎన్నో చిత్రాల్లో నటించాడు. నిహారిక ఎన్ఎం, తన ఫనీ రీల్స్ తో సోషల్ మీడియాను ఊపేసే ఈ కంటెంట్ క్రియేటర్ ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ పై ఎంట్రీ ఇచ్చింది. మిత్రమండలి సినిమాతో నటిగా మారింది. తన ట్రేడ్ మార్క్ కామెడీతో వెండి తెరపై కూడా ప్రేక్షకులను నవ్వించడానికి రెడీ అయిపోయింది. సుహాస్, youtube షార్ట్ ఫిల్మ్స్ నుంచి వచ్చిన ఈ యాక్టర్ ఇప్పుడు హీరోగా సత్తా చాటుతున్నాడు. 2024లో ప్రసన్నవదనం, అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ లాంటి 5 సినిమాలతో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేశాడు. కంటెంట్ ఉన్న కథలకు సుహాస్ కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నాడు. దీపికా పిల్లి, టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ తో ఫేమస్ అయిన దీపిక ఇప్పుడు హీరోయిన్ గా వరుస అవకాశాలు అందుకుంటోంది. వాంటెడ్, పండుగాడ్ సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. అలాగే అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మౌలి, మౌలి టాక్స్ youtube ఛానల్తో ఫేమస్ అయిన మౌలి తనూజ్ ప్రశాంత్ యాక్టర్గా మారాడు. హాస్టల్ డేస్, 90s web సిరీస్లతో పాటు లిటిల్ హార్ట్ సినిమాతో నవ్వించడానికి మన ముందుకు వచ్చేశాడు. అందరినీ ఆకట్టుకున్నాడు. సందీప్ రాజ్, కలర్ ఫోటో సినిమాతో నేషనల్ అవార్డు గెలుచుకున్న దర్శకుడు సందీప్ రాజ్ డైరెక్టర్ గానే కాకుండా నటుడిగాను తన టాలెంట్ ప్రూవ్ చేసుకున్నాడు. Agent Sai Srinivasa Athreya, Mission Impossible లాంటి సినిమాల్లో మంచి పాత్రలు చేశాడు. Kiran Abbavaram, షార్ట్ ఫిల్మ్స్ నుంచి వచ్చి హీరోగా తనకంటూ ఓ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నాడు. ఎస్ఆర్ కళ్యాణ మండపం, నేను మీకు బాగా కావాల్సిన వాడిని లాంటి సినిమాలతో మాస్ ఆడియన్స్ కు దగ్గరయ్యాడు. తన సినిమాలకు కథ, స్క్రీన్ ప్లే కూడా అందిస్తున్నాడు. ప్రసాద్ బెహరా, పెళ్లివారమండి, వివాహ భోజనంబు వంటి youtube సిరీస్లతో పాపులర్ అయిన ఇతను కమిటీ కుర్రాళ్ళు వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించాడు. తర్వాత బచ్చలమిల్లి, మిత్రమండలి వంటి సినిమాల్లో కూడా నటించాడు. ఇప్పుడు రోజుకి ₹1,00,000 పారితోషికం తీసుకునే రేంజ్ కి వెళ్ళాడు. పైగా క్యార్వాన్ కూడా ఇస్తున్నారని టాక్. దేత్తడి హారిక, దేత్తడి సిరీస్ తో పాపులర్ అయిన ఈమె తర్వాత ఆదిత్య వర్మ, చాణక్య, వరుడు కావలెను వంటి సినిమాల్లో నటించింది. సుమంత్ ప్రభాస్, అతను కూడా youtube వీడియోలు చేసుకునే కుర్రాడు. తర్వాత మేం ఫేమస్ సినిమాతో హీరోగా మారిపోయాడు. ఇప్పుడు మరో సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. మౌనికారెడ్డి, ఈమె కూడా youtube వీడియోల ద్వారా పాపులర్ అయింది. తర్వాత భీమ్లా నాయక్, ధమాకా వంటి సినిమాల్లో నటించి మెప్పించింది. రవితేజ నన్నిమల, సోటారి బ్రదర్స్ వంటి youtube సిరీస్ తో పాపులర్ అయిన ఇతను పవన్ కళ్యాణ్ వకీల్ సాబ్, నాని దసరా, మ్యాడ్ వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించాడు. సుదర్శన్ నెల్లూరు యాసలో మాట్లాడుతూ ఫేమస్ అయిన సుదర్శన్ కూడా youtube వీడియోలతోనే ఫేమస్ అయ్యాడు. కుమారి 21F వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో అతను నటించిన సంగతి తెలిసిందే. మహేష్ విట్టా ఫన్ బకెట్ వంటి youtube వీడియోలతో ఫేమస్ అయిన ఇతను కృష్ణార్జున యుద్ధం, రాజా the great వంటి సినిమాల్లో నటించాడు.